Hello people, welcome to Prathibha Official. So ఈ రోజు అయితే మేము ఛాలెంజ్తో మీ ముందుకైతే వచ్చినాం. సో ఏమేం ఛాలెంజ్ అనుకుంటున్నారా? Veg noodles, veg Manchuria and veg fried rice. So నేను మా ఆయన మళ్ళీ చాలా రోజుల తర్వాత అయితే ఛాలెంజ్ చేస్తున్నాం. సో మీరందరూ ఈ ఛాలెంజ్ ఎంజాయ్ చేస్తారనుకుంటున్నా, ఓకేనా? మేమైతే ఇప్పుడు స్టార్ట్ చేసేస్తాం. ఎవరు విన్ అవుతారో చూసేయండి.
ఇక మొదలెడదామా?
Yeah done.
Done.
మనకు అవసరం స్పూన్లు. మా ప్రతిభ కుత్తులు ఇరుకుతుంది. అఫ్కోర్స్ నాకు కూడా తిరుగుతుంది కొద్దిగా.
అన్నీ డ్రై ఉన్నాయి ఫ్రెండ్స్, కాకపోతే వాటర్ తాగకుండా ఛాలెంజ్ ఫినిష్ చేస్తేనే గ్రేట్నెస్.
ఎన్ని నిమిషాలని ఏం లేదు,
టైం ఏం లేదు, కాకపోతే ఇద్దట్లో ఎవరు తొందరగా తింటారు అనేది.
ఎప్పుడు గెలుతామని చూస్తుంది.
అట్లేం లేదు, ప్రతి మగాడి విజయం వెనక ఆడదున్నట్టు నీ విజయం వెనక నేను ఉంటా. ఈసారి నువ్వే గెలు.
గిన్నెలో ఒక్క మెతుకు లేకుండా ఊడ్చేసేయాలి మొత్తం.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు.
అమ్మ ఎంత ఉంది అసలు, తిన్న కొద్దికి ఉన్నది భయ్య. ఇలా
మూడు మిక్స్ చేసుకుంటున్నావు నువ్వైతే.
మనం ముందుకే తినడానికి రాదు, మళ్ళీ మూడు మిక్స్ చేయకుండా తినాలంట.
దేని దానికి ఉండాలి,
ఛాలెంజ్ చేసేటప్పుడు బాగా ఆకలితో ఉన్నాం, ఛాలెంజ్ చేసినాం తింటామంటే అసలు అవ్వదు భయ్యా.
అవ్వదు. సత్తా ఉండాలి ఛాలెంజ్ చేయాలంటే.
అరుస్తున్నా అరుస్తుంది భయ్యో.
గెలవాలనే తపన, పట్టుదల అన్నీ ఉండాలి.
ఉండాలి. మీరు లైక్ కొట్టండి. ఇది ఫినిష్ అయ్యేలోపు ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ చేసేయండి మీరు.
అట్లనే ఒక నలుగురికి షేర్ చేయండి. అట్లా కడుపు నిండింది. మహానుభావులు ఎట్లా తింటారో ఏమో కొందరు, తినడానికే పుట్టిన వాళ్ళు తింటారు కొందరు అయితే.
నాయిస్ ఉంటుంది.
ఓకే ఫ్రెండ్స్, అసలు మా ఆయన ఏం తినడు సరిగా.
చూసిరా మొత్తం అడగొట్టింది.
నా స్టమక్ అయితే ఫుల్ అయిపోయింది.
పోతలేదు భయ్యా.
అమ్మో
చాలా చాలా అంటే చెప్పు, నేనే గెలుస్తున్నాను అని చెప్పు.
నీకు పట్టుదలతో చేస్తే సమరం తప్పకుండా నాదే విజయం. నేను అస్సలు గివప్ ఇచ్చే ఛాన్సే లేదు. ఆఖరి మెతుకు లెక్క తేలే వరకు ఈ ప్రతిభ ఓటమి ఒప్పుకోదు. ముందే మన ఛానలు, మన ఛానల్లో మనం ఓడిపోతే ఎట్లా ఫ్రెండ్స్? తగ్గేదే లేదు, ఒక్క మెతుకు కూడా మిగిలేదే లేదు. ఆ కుప్పేంది అంతగానం ఉంచినాక
కలమకలు.
అసలు లేదు, అది లేదు.
ఎలా తింటారయ్యా?
అమ్మో మహానుభావులు తల్లో దండం పెట్టారు, ఎట్లా తింటారో ఏమని. అమ్మాయిలు కూడా ఇది సరిపోవట్లేదని అదే ఇస్తా, అది సరిపోవట్లేదని ఇదే ఇస్తా అని ఆ వీడియోలు చూస్తే వాళ్ళు ఎట్లా చేసేసారో కూడా అర్థం కాదురా దేవుడా. ఇది అతి కష్టం మీద తిన్నాం మేము, కానీ challenge is not a joke. అబ్బో అందుకే తినడం కూడా ఒక కళ అని పెద్దలు అన్నారు.
ఎవరా పెద్దలు?
నాకు కూడా తెలియదు.
మా ప్రతిభ అయితే తిన్నాను, మా వల్ల కాలేదయ్యా స్వామి. దాన్ని మీద తింటాం మనము.
అయిపోయింది ఆల్మోస్ట్, ఒకటే బుక్ ఉంది. రెండు రోజులు నేనేమి తినా, అంత ఎక్కువ తినేది. సో మొత్తానికి నేను విన్ అయినా, కొంచెం మిలిగింది పాపం. ఓకే
విన్ అయిందని సంతోషం.
అట్లేం లేదులే. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాంటి మరిన్ని వీడియోలు ముందు ముందు మీ ముందు తీసుకురావడానికి నేను మ్యాక్సిమం ట్రై చేస్తాం. ఓకేనా? ఈ వీడియో అయితే ఇంతే.
Bye bye.
Bye bye.